టీ న్యూస్లో MANA TOLIVELUGU RAGHU ఏదో యాభై లక్షలు మహిళ దగ్గర, బాధితురాల దగ్గర తీసుకున్నాడు. ఏదో VERTEX కంపెనీ దగ్గర నుంచి ఒక కోటి రూపాయలు వసూలు చేసిండు. ఈ డిజిటల్ మీడియా అనే పేరు పెట్టుకొని పక్కకు జర్నలిస్ట్ అని తలిగించుకొని బ్లాక్మెయిల్ చేస్తాడు. ఈ విధంగానే చాలామంది యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటోళ్ళు, అలాగే డిజిటల్ మీడియా పేపర్లు నడుపుకుంటోళ్ళు ఇదొక డిజిటల్ మీడియా అని ఒకటి పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తారని చెప్పేసి ఇష్టపడినట్టు వార్త వేసిండ్రు. దీన్ని నేను తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా వందకు వంద శాతం నేను ఖండిస్తున్నా. ఇక ఈ బ్లాక్మెయిల్ గురించి టీ న్యూస్ వల్ల వార్త వస్తే నాకు ముడ్డితో నవ్వాలనిపిస్తుంది, డైరెక్ట్ చెప్తున్నా. ఎందుకంటే మీ బతుకులేందనేది ఒక్కసారి నేను క్లియర్గా చెప్తాను. నేను చూపిద్దాం అనుకున్నా కానీ ఎందుకు తలకాయ నొప్పి, కాపీ రైట్లు స్ట్రైక్లు ఎత్తారు ఈ దుర్మార్గులు, కాబట్టి నేను చూపించలేకపోతా ఉన్నా. మీరు ఒక్కసారి టీ న్యూస్ది ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి. దాంట్లో యూట్యూబ్ ఛానల్ కూడా టీ టీ న్యూస్ ఉంటుంది. రోజుకొక యాభై వార్తలు నలభై వార్తలు పెడతారు దగ్గర దగ్గర. ఏ ఒక్కటి వీళ్ళకు సబ్స్క్రైబర్స్ పది లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉంటారు. ఒక్క వార్త కూడా వంద వ్యూస్ దాటిన వార్తలే కనబడాయి, వంద వ్యూస్ దాటినాయి. ఇవాళ మన తొలి వెలుగు రఘుది పెడితేనే ఒక ఇరవై ఐదు వేలు ఏదో పోయినట్టున్నది. అట్లనే ఏదో కేటీఆర్ పాట ఏదో రిలీజ్ చేస్తే డెబ్బై ఐదు వేలు ఏదో పోయినట్టున్నది. కానీ మీ బతుకు ఏంటంటే పది వ్యూస్, ఇరవై వ్యూస్, యాభై వ్యూస్, వంద వ్యూస్ దాటినే దాటాయి. ఏంటంటే వంద రెండు వందల వ్యూస్. మరి నువ్వు గిన్ని వార్తలు పెడుతున్నావు, నీకు ఎక్కడి నుంచి వర్కౌట్ అవుతుందా? ఎవరిని కొంపలు ముంచుతున్నావు నువ్వు? నువ్వు ఎవరిని కొంపలు ముంచితే నీకు వర్కౌట్ అవుతుంది. మేము రోజుకు ఒకటి రెండు వార్తలు పెట్టాలంటే మాకు నెలకు నలభై యాభై వేల ఖర్చు, ఇన్కమ్ కూడా రాదు, అంతకన్నా ఇన్కమ్ రాదు మాకు. యూట్యూబ్ ఛానళ్ళల్లో ఇన్కమ్ కూడా అంత రాదు. మరి నువ్వు గంతగానం వార్తలు పెడతాను, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? వాళ్ళందరికీ జీతాలు ఎక్కడి నుంచి ఇస్తాను? ఎంతమంది ఎడిటర్లను పెడతాను? పొద్దున్నాక తెల్లందాకా వార్తలు పెడుతూనే ఉంటావు, దాంట్లో టైం ఉండదు పాడు ఉండదు, వార్తలు పెడుతూనే ఉంటావు, లైవ్లు పెడతావు, దాంట్లోనే అన్ని పెడతావు. మరి దానికి వ్యవస్థకు దగ్గర దగ్గర నెలకు ఎంత కాదన్న ఒక ముప్పై నలభై లక్షల రూపాయల ఖర్చు ఉంటుంది. నీకు వచ్చేది లక్ష రూపాయలు కూడా యూట్యూబ్ ఇన్కమ్ రాదు. మరి ఎక్కడి నుంచి తెస్తానో, ఎవరిని కొంపలు ముస్తానో? నువ్వు బ్లాక్ మెయిలరా, మన తొలి వెలుగు రఘు బ్లాక్ మెయిలరా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక పోతే విషయానికి వస్తున్నా మిట్లారా, విషయానికి వస్తున్నా. వాస్తవానికి ఏంటంటే ఈ టీ న్యూస్ కానీ నమస్తే తెలంగాణ పేపర్ కానీ అసలు దీన్ని పేపర్ అని అన్నోళ్ళు మనుషులే కాదు. ఫస్ట్ ఇది పేపర్ కాదు, ఇది శాటిలైట్ ఛానల్ కాదు. మీరు జర్నలిస్టులు అందులో ఎందుకు పనిచేస్తారో నాకు అర్థమవుతలేదు. సాటి ఆయన జర్నలిస్ట్ అంటే వీడు YouTuber YouTuber digital media digital media అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరేంటిదే మరి, మీరెందుకు వచ్చారా యూట్యూబ్ ఛానల్? మీరెందుకు పెట్టుకున్నారు? ఏం బీగేందుకు మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు?
VERTEX కంపెనీ అనేది సూరం చెరువును ఆక్రమించి ఏదో నాలా ఏదో ఒక కాలువ కట్టిర్రు అని చెప్పేసి ఏదో ఫిర్యాదు అందితే ఆ యొక్క VERTEX కంపెనీ మీదికి పోయి వార్త పెట్టిండు ఒకటి. రెండవది ఏంటంటే బాధితురాలకు HYDRA RANGANATH సార్ తెలుసు అని చెప్పేసి పైసలు వసూలు చేసిర్రు యాభై లక్షలు అన్నారు. అలాగే ఈ వీళ్ళ ఎంబడివాడి వార్తలు పెట్టి కోటి రూపాయలు ఈ VERTEX కంపెనీ దగ్గర వసూలు చేసిర్రు అని చెప్పేసి ఇదొక వార్త పెట్టిర్రు. అయితే నేను పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు నేను ఫోన్ చేసిన, ఎస్హెచ్ఓ గారితో మాట్లాడితే బ్రహ్మాండంగా మాట్లాడిండు. మన తొలి వెలుగు రఘు మీద ఏమన్నా కేసు అయిందా అని అడిగిన, కాలేదని చెప్పిండు. మరి అసలు ఆ అంశం ఏందని అడిగిన, అంశం క్లియర్గా చెప్పిండు. ఎవరో బాధితురాలు HYDRA కు పోయిందట, HYDRA కు పోయి బాధితురాలు పోయి మాట్లాడితే అందులో ఇద్దరి మీద కంప్లైంట్ చేస్తే ఇద్దరి మీద విచారణ జరుగుతుంది. మధ్యలో ఎవరన్నా ఉంటే ఒకవేళ మధ్యలో రఘు ఉంటే రఘస్తాడు, రఘు లేకపోతే రఘు రాడు. అంతేగాని దీనికి సంబంధించి మధ్యలో రఘు ఉన్నాడు అని చెప్పేసి ఈ యొక్క టీ న్యూస్లో వార్త వచ్చింది. మరి ఎక్కడ కనబడ్డా మీకు రఘు? నిజంగానే విచారణలో రఘు తప్పు చేసిండంటే అప్పుడు నువ్వు వార్త చదువు. విచారణలో రఘు తప్పు చేసిండంటే వార్తలు చదవాలి, అంతేగాని విచారణలో అసలు అక్కడ రఘు పేరే లేదు, ఇంత పెద్ద ఫోటో ఎత్తివి అంటే రఘును డిఫేమ్ చేయాలి. ఎప్పటి వీడియో వేసినావేను, ఎప్పటి వీడియో? మీ బతుకులు బండారం బయట పెడితే ఇజ్జత్ తక్కువ బతుకులు మీ. ఈ బీఆర్ఎస్ వాళ్ళు పని కట్టుకొని చేసిన పనిది. మీ బతుకులు బయట పెడితే ఇజ్జత్ తక్కువ బతుకులు అంటే మీ అసలు మీకు మీరు అద్దంలో చూసుకుంటే తువను ఉమ్మేసుకుంటారు మీకు మీరే. అటువంటి బతుకులు మీ మీరు మీరు గతంలో మీరు చేసిన అరాచకాలు అన్నీనా ఏవో పోని మేము కూడా ఏం చూసినామంటే చూసి చూడనట్టు ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం, సో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి అనే ఉద్దేశంతో కొన్ని సందర్భాలలో బీఆర్ఎస్ను వదిలిపెట్టడం, కేసీఆర్ కొంత పాజిటివ్గా అప్పుడప్పుడు మాట్లాడడం, ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి హామీలు ఇవ్వలేదనే ఉద్దేశంతో తప్పితే, లేకపోతే మీరు మొన్న కనుక మళ్ళీ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే అసలు తెలంగాణలో ఎవరు బతకపోవు, ఎన్కౌంటర్లే చేస్తారు మీరు డైరెక్ట్. మీరు చేయించలేదు అప్పుడు పోలీసులతో పాలన. మీ బతుకులు ఏంటి అని అందరికీ తెలుసు తెలంగాణలో. రేపు పొద్దున మీ భవిష్యత్తులో మీ బతికేందనేది కూడా అందరికీ అర్థమవుతుంది. ఇటువంటి పిచ్చి పిచ్చి వార్తలు పెట్టి అడ్డమైన వార్తలు పెడితే టీ న్యూస్ చెప్తున్నాం, ఖచ్చితంగా మీకు మీ బతుకు మీ మీ బతుకు అసలు మీ గురించి ఎక్కువ మాట్లాడద్దు. నేను స్క్రీన్ మీద ఎందుకు ఇస్తలేనంటే మీకున్న వ్యూసే తక్కువ, చాలా చాలా తక్కువ మీకున్న వ్యూస్. నాది లక్ష నలభై ఎనిమిది వేల చిల్లర సబ్స్క్రైబర్సు. నా వ్యూస్ మంచిగుంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి. నేను పెడితే వీడియో పెడితే మీ బతికేందంటే పది లక్షల చిల్లర సబ్స్క్రైబర్సు, మీకు ఒక ముప్పై నలభై లక్షల జీతాలు నేను ఒక్క రూపాయి జీతం ఇయ్యా. నా ఈ వ్యూస్ బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎంత జీతాలు ఎత్తుకుంటారు, మీకు వ్యూస్ లేవు, మీకు యూట్యూబ్ ఇన్కమ్ లేదు. మరి ఎక్కడి నుంచి తెస్తారు లక్షలు కోట్ల రూపాయలు? ఎవని కొంపలు ముస్తారు మీరు?
వార్త పెట్టేటప్పుడు ఒక ఫోటో వేసేటప్పుడు దానికి సాక్ష్యం ఉండాలి. నిజంగానే పహాడీ పోలీస్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది, కానీ ఎవరి మీద అయింది? మన తొలి వెలుగు రఘు మీద అయిందా? ఎవరో ఇద్దరి మీద అయింది. ఒకవేళ విచారణలో రఘు ఉంటే రఘును పెడతారు, లేకపోతే విచారణలో రఘు లేక ఇంకెవడన్నా ఉంటే వాడిని పెడతారు, విచారణలు ఎవరు లేకపోతే ఎవరిని పెట్టారు. అంతేగాని మరి దానికి సంబంధించి కూడా HYDRA అధికారులు ఏదో కంప్లైంట్ చేసిరని తెలిసింది. మరి నాకు ఆ ఎఫ్ఐఆర్ అనేది కూడా నాకు దొరకలేదు. కానీ నేను పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారితో మాట్లాడినా. సో ఆ వాయిస్ కూడా నేను మీకు దీంట్లో అటాచ్ చేస్తాను మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఈ టీ న్యూస్ అనేది ఇంకోసారి డిజిటల్ మీడియా జర్నలిస్టుల జోలికి పోయినా, డిజిటల్ మీడియా పేపర్ల జోలికి పోయినా, నేను మీ ఓపెన్ చెప్తున్నా, మీ మొత్తం బట్టలు లేకుండా చేయడం మాకు పెద్ద పని కాదు. మీ న్యూస్ ఛానల్, మీ బతికేంది, మీ కథ ఏంది, మీరు ఎక్కడెక్కడ మీకు ఎక్కడ చెల్లొచ్చినాయి, మీ అసలు మీ మీ బతుకులు ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు అడ్డగోలుగా సంపాదించారు, అవినీతికి పాల్పడి ఎవరిని పడితే వాడిని బెదిరించి సంపాదించి ఇవాళ మీ బతుకు రూపాయి ఒక వ్యూ పోకున్నా ఏం పోకున్నా అప్పటి పైసలు ఇప్పుడు వాడుకుంటారు. ఇప్పుడు మీకు ఎవడు బిచ్చం వేసేటోడు కూడా లేదు, బిచ్చం బిచ్చం వేసేటోడు కూడా లేడు. ఇట్లా ఒక్కసారి చూడండి మీరు నమస్తే తెలంగాణ పేపర్ చూస్తే ఎప్పుడు డబ్బా కొట్టుడే, వానికి హైడ్రాలిక్ యంత్రాలు వేసి లేపుతారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇదే టీ న్యూస్లోకి అంతే. ఎప్పుడన్నా రేవంత్ రెడ్డికి పని మంచిగా చేసిండని ఎప్పుడన్నా మీ దాంట్లో వార్త వచ్చిందా? నరేంద్ర మోడీకి మంచి పని చేసిండని ఏమన్నా వార్త వచ్చిందా మీకు? మీ దాంట్లో రాదు. ఎప్పుడు చూసినా కేసీఆరే మా బాపు తోపు, ఇవే వార్తలు. ఇంక మరి దాన్ని మీ దాన్ని కూడా ఒక ఛానల్ అంటారు, మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నదంటారా, మీకు పత్రిక ఉన్నదంటారా? అవి పత్రికలైనా అవి ఛానళ్ళైనా? మిత్రులారా, ఖచ్చితంగా డిజిటల్ మీడియా జర్నలిస్టుల జోలికి ఎవరు జోలి పోయినా, డిజిటల్ మీడియా ఛానళ్ళ జోలికి పోయినా, యూట్యూబర్ అట యూట్యూబర్ పళ్ళు పళ్ళు రాలగొట్టాలి ఒక్కొక్కని. యూట్యూబర్ అంటే వంటలు చేసుకుంటాను యూట్యూబర్ అను, ప్రాంకులు చేస్తాను యూట్యూబర్ యూట్యూబర్ అను, ఇసోంటి మాట్లాడు. ఏ యూట్యూబ్లో యూట్యూబర్ అంటావా నువ్వు? మంచి జర్నలిస్టులే, తోపు జర్నలిస్టులే. మీ జీలదాముండ నాగారా అండి, నాతో డిబేట్ చేయండి ఎవడన్నా. మీ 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 టీ న్యూస్లో ఎవరినైనా పట్టుకరా, ఒక్కనైనా పట్టుకరా. మీ బతుకులేందో తెలియదా? ఆ ఛానల్ ఎందుకు పెట్టిర్రు? మిత్రులారా, ప్రతి పార్టీకి ఒకటి ప్రతి పార్టీకి ఒకటి అడ్డమైన ఇటువంటి ఛానళ్ళు న్యూస్ పేపర్లు పెట్టి ఎలా ఇంతమంది నువ్వు ఒక్క మన తొలి వెలుగు రఘును కాదన్నది. కొంతమంది డిజిటల్ మీడియా జర్నలిస్టులు ముసుగులనట, ఇంకా కొంతమంది జర్నలిస్టు సంఘాలు పెద్ద పెద్ద నాయకులట. నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే వీడియో రికార్డింగో ఆడియో రికార్డింగో నీ దగ్గర ఏముంటే పెట్టు, అంతేగాని ఈ పిచ్చి పిచ్చి కూతలు కూస్తా మాత్రం ఖబర్దార్. నేను క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు ఒక వీడియోగా చెప్పినా, మరి నేను బట్టలు ఇప్పుడు కనుక స్టార్ట్ చేస్తే మా ఆర్గనైజేషన్ చిన్న చిన్నదేం కాదు బిడ్డ, తెలుగు రాష్ట్రాలలోనే ఉన్నది ఆర్గనైజేషన్. మరి జాగ్రత్త, ముందే చెప్తున్నాం. అనవసరంగా డిజిటల్ మీడియా జోలికి పో. చూసిరుగా నేపాల్ ఏమైంది, సోషల్ మీడియా జోలికి పోతే నేపాల్ ఏమైంది, ఇవాళ నేపాల్ పరిస్థితి ఎట్లున్నది. అటువంటి పరిస్థితి మీ ఛానల్ తెచ్చుకోవద్దు.
మొన్న ఒక కార్యాలయం మీద బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేస్తే కూడా మేము తప్పేన్నాం తప్పేన్నాం. తీన్మార్ మల్లన్న అంటే మాకు పడది, తీన్మార్ మల్లన్న కార్యాలయం మీద దాడి చేస్తే గొప్పడం తప్పన్నాం. ఇవన్నీ కూడా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇవన్నీ చూడండి. మరి ఆ ఛానల్ మీద జర దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టకపోతే మాత్రం చాలా కష్టం. మరి ఆ పేపర్ మీద దృష్టి పెట్టాలి. ఇంకెవడో స్క్రైబో గిబో రాస్తాడు వారి మీద కూడా దృష్టి పెట్టాలి. లేకపోతే చాలా ప్రమాదం. ఏది అన్నీ అడ్డమైన ఫేక్ న్యూస్లే, ఏ ఒక్కటి కూడా నిజమైన వార్త ఒక్కటి రాదు. ఏది అయినా ఏదేమైనప్పటికీ తొందరపడి వార్తలు రాష్ట్రంలోకి చెప్తున్నాం కదా, ఖచ్చితంగా మీరు శిక్షింపబడతారు. జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకుండా ఇష్టం వచ్చినట్టు వార్తలు వార్తలు చేయొద్దు. ఎవరో చెప్తారు యాభై లక్షలు ఇచ్చిండ్రు, కోటి రూపాయలు ఇచ్చిండ్రని. తీసుకున్నోడు ఎవడు, ఇచ్చినోడు ఎవడో ఎవిడెన్స్ ఉంటుంది. ఎవిడెన్స్ లేకుండానే ఇష్టం వచ్చినట్టు చేయొద్దు. ఏది అయినప్పటికీ పహాడీ షరీఫ్ పోలీసులు విచారణ చేసిన తర్వాత నిజానిజాలు అన్నీ బయటికి వస్తాయి, గప్పుడు మాట్లాడదాం. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.